పిల్లలు కూర్చోండి అమ్మ వెళ్ళి. చెప్పు, అమ్మ ఏం కూర వండింది?
హాయ్ అండి, ఈరోజైతే మేము ఊరు నుంచి ఇంటికి వచ్చేసాం. తర్వాత మా నాన్న అయితే కోడి మాంసం తెస్తే ఇప్పుడు వండుకుని తింటున్నా.
సరే కూర్చోండి, లంకెళ్ళి కూర్చోండి వెళ్ళి. అన్నం చెమట పెట్టావా కంగారులో? ఇందులో కొంచెం ఎంత వేయలేదు ఇందులో?
చాలు.
తర్వాత వేసుకుందాం. కుదురు
ఇప్పుడు
కుదురుగా ఉండండి రా. ఇదిగో మాట్లాడండి ముందు పిల్లలకైతే లోనికి వెళ్ళిపోతారు.
ఆగండి.
దగ్గర వెయ్యి ఇంకా చాలు, ఓట్లేదేమే.
ఉంది.
ఇదిగో లోనికి వెళ్ళిపో. రే ఆ ఫ్రిడ్జ్ అంతగానో ఓపెన్ చేయకు కదా, అద్దా ఆడి కంచంలో కూడా వేసి లోనికి వెళ్ళిపోతారు.
ఫ్రిడ్జ్ ఎప్పుడు కొలదట?
ఒరే సాయంత్రం అన్నీ ఓపెన్ చేద్దాం, కంగారు పడుకు. ఇదిగో వెళ్ళండి లోనికి వెళ్ళి కూర్చోండి, వెళ్ళి ఫ్యాన్ కల్లా.
కోడి ముక్కలు.
సరిపోతుంది.
నడిచి లోనికి నడిచి నడిచి కూర్చో పిల్లల పక్కన నువ్వు కూడా కూర్చోండి. మిమ్మల్ని తీసాక నేను కూర్చుంటాను. పీట మీద కూర్చోాలి, కూర్చో పీట మీద. సత్యవతి సత్యవతి కోయిలగూడెం వెళ్ళి వస్తానే. వెళ్ళి ఆ వాషింగ్ మిషన్కి సంబంధించిన లిక్విడ్ పట్టుకొస్తానా. చెప్పు, హాయ్ చెప్పు, మళ్ళీ ఆగిపోతావా?
Hi friends.
నడు. రాజు ఇప్పుడు కోయిలగూడెం వెళ్తున్నాం కదా. సరే బుధవారం నేను మా ఆవిడ వెళ్తాను. ఇల్లు ఒకసారి మళ్ళీ వెళ్ళిన ఈ వంగ చెట్లు తర్వాత బెండకాయ మొక్కలు ఇవన్నీ పెట్టాలిరా. బుధవారం నాడే మా ఆవిడ నేను వెళ్తాంలే, ఇద్దరు ఉన్నాం కదా. సినిమా ఆ సినిమా ఆడుతుందో చూపిద్దాం. ఇక్కడే స్లో చేస్తావా? హాల్ కాడికి వెళ్ళాక స్లో చేయి. జనరల్ స్టోర్స్లో ఉంటాయా? ఇక్కడ స్లో చేయి, స్లో చేయి. ఆహా, తమ్ముడు ఆడుతుంది మూవీ. అక్కడ కన్నాపురం రోడ్లో ఆఫ్ చేయి, అక్కడే ఉంటాయి మనకు కావాల్సింది.
అది అక్కడ ఆఫ్ చేయి రాజు. అది జనరల్ స్టోర్స్ అక్కడ ఉంది. అలా ఆఫ్ చేయి. లోనికి వెళ్దాం రా. ఏ? బండి అక్కడ స్టాండ్ రా.
రాజు, ఆ ఫ్రిడ్జ్ హాల్లో పెట్టేద్దాం రాకుదంతా. ఇందా. ఓరి ఎంతసేపు రా, ఇద్దరికి లేకదనే కదరా. ఇంకోరా సత్యవతిరా, ఆ ఫోన్ తీ ఒకసారి, ఈ బయటకు తీయసారి. ఇదిగోండి, నేను రెండు తీసుకున్నాను. సర్ఫ్ ఎక్సెల్ మ్యాటిక్ వచ్చేసి ఫ్రంట్ లోడ్ రెండు తీసుకున్నాను. ఒక్కోటి 200 చెప్పారు. అయితే నేను బేరం ఆడితే రెండిట్ల మీద 200 200 400 కదా, 350కి ఇచ్చారు. 175 175, 200 చెప్పారు, 175కి అడిగాను. 200 చెప్పారు, 175కి అడిగాను. తల్లిగా సరే ఇదిగో అందులో ఏమైనా ఉంటే తీసి అక్కడ పెట్టేద్దాం.
ఏంటి?
ఇక్కడే ఉండాలి ఎప్పుడు చూసినా.
పెట్టేయండి కింద.
దా అది కూడా ఇడతారు తల్లిగా, పెట్టి అక్కడ పెట్టు. ఇదిగో పోతే అయిపోయినట్టే. పిల్లలకి ఇందాక ఖమ్మం అక్క ఫోన్ చేసినప్పుడు సరిగ్గా చదువుకో. ఖమ్మం అక్క ఫోన్ చేసినప్పుడు సోమవారం స్కూల్ లేదంటున్నావేంటి? ఉందా
ఏదో ముస్లిమ్స్ల పండుగ.
పండగ అంట? సరే, పోనీ సోమవారం వెళ్ళకపోయినా మంగళవారం అయినా పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా.
Kiwi fruits.
ఒకసారి ఇటు పిల్లలకి ఒరే ఒకసారి మాట్లాడకండి. ఫ్రిడ్జ్లో పెట్టడానికి ఇవి వచ్చేసి ద్రాక్ష, యాపిల్స్ వచ్చేసి 200 తీసుకున్నాను. కివి పళ్ళు వచ్చేసి 4 కలిపి 100. ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు పొద్దున్నే యాపిల్స్, కివి పళ్ళు లేదా ద్రాక్ష, కోడిగుడ్డు, నాశనం.
అంటే ఏం చేసింది?
నడవండి,
ఒక రోజున పాలు, కోడిగుడ్డు ఇవన్నీ
లోపల.
ఎవరు వచ్చారా మా ఇంటికి?
ఎవరాలి, నడవండి.
ఇక అందులో సాయంత్రం ఫ్రిడ్జ్లో దాచుకుంది.
నాన్న ఇందాక అదేదో వెళ్ళింది, అటు ఏదో వెళ్ళింది.
ర్యాకెట్ వెళ్ళింది. యాస్మిన్ ఇక్కడ ఎట్టు బల్ల మీద ఎట్టు చెప్తాను, ఇక్కడ బల్ల మీద ఎట్టు, బల్ల మీద ఎట్టు వీడియో తీయండి, మేము ఫ్రిడ్జ్ బయట పెడతాం. స్లోగా స్లోగా.
ఫ్రిడ్జ్ బయట ఆడతారు. నేను స్విచ్ ఆన్ చేస్తాను.
అంతా ఇలాగరా, ఇలా కట్టుకో. ఇట్రా యాస్మిన్, వెళ్ళరా, బాగా తీయాలి వీడియో, అర్థమైందా? మరి ఇప్పుడే కాదు, నేను కంగారు పడతాను. ఎరా మొత్తం దారి కట్టని పెట్టేసి బయట రావక చెప్తున్నా. యాస్మిన్ దగ్గరకు రాకూడదు, కొద్దిగా వెనక్కి వెళ్ళు. అది అక్కడ లేదు,
అక్కడ ఎందుకు? అక్కడ ఎక్కవా?
అక్కడ కాదు, ఇక్కడే ఉండాలి ఫ్రిడ్జ్. అక్కడ వంటగది ఇరుకైపోతుంది.
అవత అట్నే అన్నావు.
అక్కడ కాదు, ఇక్కడ హాల్లో పెట్టాలి. రేపు పొద్దున్న ఇది డైనింగ్ టేబుల్, ఫ్రిడ్జ్లో కింద పెట్టుకోవాలా?
అలాగే కూడా ఇలాగే పెట్టుకున్నారు.
అది
అమ్మ అనుకుండు.
లేదు పైకి
అబ్బా ఫ్రిడ్జ్ డోర్ వచ్చేసింది.
దూరం వచ్చారు.
కొంచెం కొంచెం లేదు.
ఆగాగు ఆగాగు, ఫోటోలే.
మొత్తం కింద పెట్టుకున్నావా? అట్ట వదిలేయా, అట్ట వదిలితే ఎలాగరా?
అట్టే ఉండాల.
అట్ట తీసేరా, గిల్ల గలగ లేపేస్తాను. అట్ట తీసే, అంతే లేపుతురా. అట్ట తీసే, అట్ట తీసేసి పట్టు, గట్టిగా పట్టుకో.
నడు.
ఇప్పుడు పట్టండి. అటు ఎక్కడ గీకండి.
గీతలు పడిపోతాయి.
ఎదర కుదిర్చలే, డోర్ వచ్చేసింది.
సత్యవతి నువ్వు కూడా పట్టుకోవే.
పట్టు.
కట్టు.
అలాగా.
మా అమ్మకి లేపుతూ మొత్తలేదు.
ఇక్కడ బొబ్బు దొరకలేదు ఇక్కడ.
పట్టు దొరకదు వెనకమాల ఏం లేదు.
వెనకాల అసలు ఏం లేదు.
స్లోగా స్లోగా.
గీతలాడిపోతుంది.
పడతలే పడతలే పడతలే.
ఎక్కడ వెళ్తుంది గీత? స్టాండ్ అది ఉంది.
స్టీల్ ఉంది, ఇదే స్టీల్ది.
ఏముంది? వెనక్కి యాస్మినే, వెనక్కి.
పట్టు సార్, అట్టుకో.
అదిగో.
పైకి ఎక్కించి.
అదిగో.
పట్టుకోండి.
పట్టుకో.
వెనక్కి ఏంటండి అది?
అంతే.
అంతేనా?
అంతే అయిపోయింది ఫ్రిడ్జ్.
కాస్తుంది.
అది బాగా
కాస్తుంది. కొంచెం గ్యాప్ పెట్టి ఎదరకి.
అలాగే సరే.
స్టాండ్ లాగాలి.
స్టాండ్ అంతే.
సరిపోయింది.
వైర్ ఎంత ఉందా ప్యాక్కి?
స్లోగా. దొరికిందా? పట్టుకుందా? యాసిన తల్లి వెనక్కి వెళ్ళరా. సత్యవతి నువ్వు వెళ్ళి పట్టుకో.
పట్టుకోండి.
మా పట్టుకో అమ్మా, ఒకసారి పట్టుకో ఇట్రా.
ఒరే బాగా అన్నయ్య.
నేను కదలదు ఇంకా.
అన్నీ బాగానే ఉంది.
కదలదురా.
నేను ఆన్ చేసాను, పట్టుకో అమ్మా.
ఫ్రిడ్జ్ వాషింగ్ మిషన్ నేను ఫ్రిడ్జ్ ఎలా ఓపెన్ చేసానంటే పాస్టర్ గారు రమ్మని ప్రార్థన చేసి కొబ్బరి సీలు గుద్దేసి ఇంట్లో ఫ్రిడ్జ్ వాషింగ్.
సత్యవతి హాయ్, బాటిల్లో నీళ్ళు పట్టేస్తారా? పడుకున్నారా? సరే పడుకోండి, బాటిల్లో నీళ్ళు పడతాను. ఫ్రిడ్జ్లో పెడదాం సాయంత్రం.
ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రిడ్జ్ కూలింగ్ ఎక్కిందా?
సాయంత్రం మీరు పెడదురు కానీ రా, మీ చేతుల మీద స్విచ్ ఆన్ చేద్దరు కానీ.
ఆన్ చేస్తే
ఆన్ చేద్దరు కానీ అంటే ఆన్ చేస్తే
కూలింగ్ వస్తుందా? ఆన్ చేస్తే
ఫ్రిడ్జ్లో బాటిల్ పెట్టడానికి మొత్తం 6 బాటిల్ పట్టాను. అయితే నేను తెచ్చిన నీళ్ళు దాదాపు సగం అయిపోయినట్టు అయిపోయినాయి. మళ్ళీ వెళ్ళి ఒక టిన్ను మంచినీళ్ళు తెస్తాను. ఏడవకుండా పిల్లలు అంత బాగానే ఎడతారా? అంత మానాలుగా ఏడుతారు. సత్యవతి హాయ్, సరిగ్గా కూర్చో. ఇదిగో టీ, ఇదిగో చల్లారిపోద్ది చూడది. ఛార్జింగ్ అయిపోయిందేంటి? మరి ఏది నా టీ ఏది?
సరే ఇలా నుంచి ఒకసారి నేను వెళ్ళి పిన్నెల్లి మిషన్ తెచ్చేస్తాను. అలా ఉండండి, సరిగ్గా చదువుకో. ఏంట్రా?
వెళ్ళు, ఏం లేదు కానీ
యాస్మిన్ సౌండ్ తగ్గించరా రే, సౌండ్ తగ్గించు. ఇదిగో అమ్మకి ఇది. ఇగో అందులో పెట్టింది.
నువ్వు చేసే పనులన్నీ అటువంటివి.
ఏ ఏమైంది?
ఇది ఇది ఉందా? వెనక తిరిగి తిప్పేసావు.
ఆహా, ఏం కన్ఫ్యూజ్ అయినా అవి అంటిస్తాంగా, ఇక అలా ఉండొచ్చాక.
ఏంటంట ఏంటో?
సరే దాని తర్వాత వేద్దాం. మరి ఆగరా, ముందు ఎట్టి ఇందులో. ఓహో, ఏ సైజుకి ఆ సైజే ఉందా? యాస్మిన్ అమ్మకి సాయం వెళ్ళరా పట్టుకెళ్ళగా.
కర్చీఫ్లు అయ్యి. కర్చీఫ్లు అలాగుండే అలాగుండే.
ఒకటే పెట్టాలి.
బ్యాగులు పక్క పక్కన ఉండాలి అంతే. సౌండ్ చేయకే. వాటర్ బాటిల్, ద్రాక్ష, ఏం పళ్ళు ఇవి?
కివి పళ్ళు.
కివి పళ్ళు, మామిడికాయ, యాపిల్స్, చిక్కుడుకాయలు, దొండకాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, బెండకాయలు, అవి
బీరకాయలు.
బీరకాయలు చాలా బాగున్నాయి.
తినబడి.
తర్వాత తీ అరటికాయలు. ఈ గోంగూర నువ్వు మీ ఇంటికాడ తెచ్చుకున్నావు. బంగాళదుంపలు. సరే పెట్టుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. లేకమ్మా అక్కడ ఒకసారి ఇదిగో ఓపెన్ చేయి. పిల్ల నువ్వు కలిసి చెరుకు చేసి డోర్ ఓపెన్ చేసుకోండి. ఆధార్కి వెళ్ళరా యాస్మిన్.
అక్కడే ఉన్నాయి ఇంకా తల్లి.
తీ అది స్విచ్ వేద్దాం పెట్టాక.
స్విచ్ చేయలేదు.
ఇదిగో వాటర్ బాటిల్ ఇది ఇందులో పెట్టుకోవాలి.
ఏమంట?
కూరగాయలన్నీ ఆ సెల్ఫ్లో పెట్టుకోవాలి.
చేతి పెట్టు.
పెట్టుకోండి. స్లోగా పెట్టాం యాస్మిని, స్లోగా పెట్టు. రెండు చేతులతో పట్టుకోరా అది.
పొడి పెట్టుకోవాలి.
పర్లే అలా పెట్టనే, మనకెందుకు పడతలేదు అది.
ఇక్కడ ఎట్టు, ఎక్కడ ఎట్టు, కింద.
కింద పెట్టు, అక్కడ కాదు.
అక్కడ పెట్టి. అక్కడ పడతా.
సరే కింద అక్కడ ఎట్టొచ్చులే, అలాగే పెట్టండి.
ఎక్కడదామా?
టకటక పెట్టేసుకోండి కూరగాయలు ఇవన్నీ. ఇదిగో ఈ బీరకాయలు అలా బారుగా పెట్టే పట్టేలా అంటే
పెట్టావా?
పెట్టేసుకో. తినే పళ్ళన్నీ ఓ సాట నెట్టుకోవాలి, కూరగాయలన్నీ ఓ సాట నెట్టుకోవాలి.
అన్నీ తినే పళ్ళ పెట్టు.
అది తినేదానికి ప్రత్యేకంగా ఒక సెల్ఫ్లో పెట్టుకోండి.
ఇవి పట్టవు.
పడుతున్నాయి ఒకసారి చూడాలి ఒకసారి.
ఎక్కడ పడతాయి?
సరే మయ్యానికి ఇరగది అయితే, మయ్యానికి ఇరగది.
పట్టుకో తల్లి, పట్టుకో తల్లి.
అది అలా ఇరగదీసి అందులో పెట్టే కావాలి. అమ్మాయి అది. ఒకసారి ఆగండి, ఒకసారి ఆగరా తల్లిగా. కొద్దిగా లోనకి అలాగే పెట్టుకో. ఆగు యాస్మిన్ అప్పుడే కదా. ఇద్దరు కలిసి డోర్ వేసేయండి. ఆడు పై డోర్ కింద డోర్ వేసేయండి.
ఇంకంతే.
వేయాలండి. ఇద్దరు కలిసి ఒకేసారి స్విచ్ చేయండి. ఆదిత్య గారిని కూడా లేపితే బాగుండు, కానీ వీడు మంచి నిద్రలో ఉన్నాడు. వీడు ముగ్గురు కలిసి, ఇద్దరు కలిసి.
దా తల్లి, అయితే చాలే. పర్లే.
ఇదిగో ఐషుడు ఇట్లా యాస్మిన్ వెళ్ళరా ఒకసారి. నీ చెయ్యది, నీ ఏలేది, ఇద్దరు ఏలు అది అలా స్విచ్ మీద వేసి ఒకేసారి వేయండి. వెళ్ళండి.
అక్కడ పిల్లలు ఆ చేతి ఈ తల్లి, ఆ చేతి.
ఆహా ఎయ్యా అయ్యా తల్లిగా అయితే. అక్కడ నుంచి అండి ఫ్రిడ్జ్ పక్కన. ఇదిగో ఫ్రిడ్జ్లో కూరగాయలన్నీ పెట్టేశారు, స్విచ్ చేశారు కదా. మనకి ఫ్రిడ్జ్ పని చేస్తుందో లేదో తెలుసుకోవాలంటే ఒకసారి డోర్ ఓపెన్ చేస్తే లోన లైట్ వెలిగిద్ది. తీయ ఒకసారి. అది అది ఆ లైట్ వెలిగితే మనకి ఫ్రిడ్జ్ ఆన్లో ఉన్నట్టు అర్థం అనమాట. కొంతమంది ఏంటంటే స్విచ్ చేసాం అసలు సౌండ్ ఏం వస్తలేదని కన్ఫ్యూజ్ అవుతారు. అలాగే నీకు లైట్ ఎప్పుడైతే వెలిగిద్దో అప్పుడు మనకి ఫ్రిడ్జ్ ఆన్లో ఉన్నట్టు అర్థం. సరే జాగ్రత్తగా పెట్టుకోండి, జాగ్రత్తగా వాడుకోండి. ఫ్రిడ్జ్ కూడా నీకు శుభ్రం చేసేసుకోవాలి ఎప్పటికప్పుడు, లేకపోతే పాసి పట్టేద్ది. అలా నుంచోండి. సరే నేను వీడియో తీసింది మొత్తం కలిపేసి నేను యూట్యూబ్లో పెట్టుకుంటాను. ఈ లోపు నీకు ఏదైనా పని ఉంటే చూసుకో.